Welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే అండి, చికెను కాలీఫ్లవర్ కూర అండి. రెండు కలిపి చేస్తున్నాం. ఈ కాంబినేషన్లో ఎవరు చేసి ఉండరు, మనం చేస్తున్నాం చూడండి. చికెన్ కేజీ, కాలీఫ్లవర్ ఒకటండి, ఎర్రగడ్డలు 4, టమాటాలు 2, కారం, పసుపు, మసాలా, ఉప్పు, ఆయిల్ అండి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకోవాలండి. కాలీఫ్లవర్ను కూడా ఉడకపెట్టి పక్కన పెట్టుకో. కొంచెం పసుపు వేస్తున్నామండి చికెన్లో, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అండి. కాలీఫ్లవర్లు వేసాం కదా కొంచెం, దీంట్లో కొంచెం ఉప్పు అండి. ముక్కలకు పట్టాలి కదా కారం, కొంచెం కారం అండి. మీరు చూసుకొని వేసుకోండి, మేము కొంచెం ఎక్కువ తింటాము, చూసుకొని వేసుకోండి. కొంచెం నీసు నీళ్ళు పోయేదాకా ఇలా ఉడకబెట్టుకోవాలండి. ఉల్లిపాయలు ముందుగా కోసి పెట్టున్నాను కదండి, ఉల్లిపాయలు కూడా వేసుకుందామండి. నీళ్ళు పోయకుండా ఉడకబెట్టుకోవాలి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు ఇప్పుడు మూత పెట్టేద్దాం. అప్పుడు మళ్ళీ మసాలా అది వేసుకుందామండి. మూత పెట్టుకున్నాం కదా, తీస్తున్నాం. అది అలా ఉడికేటప్పుడు ఈ టమాటాలు ఇందాక చూపించాను కదా, కొంచెం మిక్సీ పట్టాను, అది ఇలా ప్యూరీ పోద్దాం. ఈ పులుపు, కారం, ఉప్పు బాగా పడుతుందండి ముక్కలకి. ఇలా ఉడకబెట్టుకుంటే, నీళ్లు పోయకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కలుపుదాము. చింతపండు వేసాం కదా, టమాటా జ్యూసు బాగా ముక్కలకు పడుతుంది. ఒక ఉడుకుడకనిచ్చి ఈ పొయ్యి మీద చికెన్ పెట్టాం కదండి, పక్కన బాండీలు పెట్టుకొని మసాలా వేయించుకుందాం. ఈ లోపల తొందరగా అయిపోతుంది. మసాలాకి నూనె పోస్తున్నానండి. ఇదిగో బాండీలు వేడెక్కాక నూనె పోద్దామండి. నూనె పోసానండి. ముందుగా మనం మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా అండి ఇది. పుదీనా వేసుకుందామండి కొంచెం. అరుగుదలకు మంచిదండి పుదీనా, జీర్ణానికి అరుగుదలకు అన్నిటికీ బాగుంటుంది. పుదీనా వేసుకుందామండి. పుదీనా పూర్తిగా ఆగక్కర్లేదు, మనకి మసాలాకి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి అందుకని ముందు మసాలా వేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. నూనె పైకి వస్తుంది కదా, అప్పుడు దాకా మనం వేపుకుంటే అప్పుడు ఆ ముక్కలు దీంట్లో వేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం కదా, దానివల్ల కొంచెం తమలపాకులు నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో వేసి కాసి పిల్లలకి ఇవ్వటము, తులసాకులు వేసి కాసి ఇవ్వండి ఒకరోజు, ఒకరోజు పుదీనా వేసి కాసి ఇవ్వండి. అట్లా పిల్లలకి వేడి నీళ్ళు వేసి అలా కాసిస్తుంటే జలుబులు, దగ్గులు, జ్వరాలు రావు. క్లైమేట్ చేంజ్ అయింది కదా, దానివల్ల శొంఠి ఒకరోజు, వాము అట్లా వాడండి అమ్మా.
మనం హాస్పిటల్కి వెళ్ళే పని కూడా లేకుండా అయిపోద్ది తల్లి. ఆ పనులు చేయండి, చాలా మంచిది. ఇది నూనె చూసారా ఇట్లా పైకి వస్తుంది, మసాలా ఏగిపోయినట్లు లెక్క. కూర దీంట్లో వేసేసుకున్నాం. ఆ పక్క స్టవ్ ఆపేసుకొని కూర దీంట్లో వేసేసుకున్నాం. చూసారా, మసాలా నీళ్ళు వేయకుండా ఏమీ లేకుండా ఇలా ఉడకబెట్టాం. చికెన్లో వచ్చిన వాటరేనండి టమాటా. తర్వాత ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుందాం మనం. ఉప్పు కారం చూసుకోండి ఒకసారి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం, మీరు కారం కావాలంటే ఎంత కావాలంటే అంత వేసుకోండి. కాలీఫ్లవర్ కూడా ఉంది కాబట్టి కొంచెం ఉడికాక కాలీఫ్లవర్ వేయాలి. ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం కూర ఉడికాక అప్పుడు కాలీఫ్లవర్ వేసుకుందాం. కాసేపు ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత ఒక్క పొంగు వచ్చిన తర్వాత అప్పుడు కాలీఫ్లవర్ వేసుకుందాం. ఇదిగోండి మూత తీస్తున్నాము. కాలీఫ్లవర్ చికెన్ అని చెప్పాను కదా, చికెన్ తీస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్, ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ ఇలాగ వేయాలండి. వేసుకొని 2 ఉడుకులు ఉడికిన తర్వాత ఆపేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చేసి చూడండి. కొంచెం ఉడకాలి, మూత పెడదాం. కాలీఫ్లవర్ వేసాం కదా, మూత పెడదామండి. ఇలా చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కాలీఫ్లవరు చికెన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో పెట్టండి.